టైం 6:15 అవుతుంది. ఎంత చీకటిగా ఉందో చూసారా? చందమామ కూడా ఇంకా ఉంది. వాకింగ్కి వచ్చానండి 2 ఫిబ్రవరి రోజున. నేను వాకింగ్ అంటే ఎక్కడికో బయటికి వెళ్ళి చెయ్యను, ఇంట్లోనే అంటే మేడ మీద చేస్తాను అనమాట. సో ఈరోజు 2 ఫిబ్రవరి 6:15 వరకు అవుతుంది టైమ్. నేను చెప్పాను కదా వాకింగ్ స్టార్ట్ చేశాను, కొంచెం హెల్తీగా ఉండడం స్టార్ట్ చేశాను అని చెప్పి. సో వాకింగ్ చేసేసాను. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైన నడుస్తాను. పైన నడిసే ఈ టైంలో నాకు 3000 నుంచి 3500 స్టెప్స్ అవుతాయి. అలాగే 120 నుంచి 130 క్యాలరీస్ మెల్ట్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాను అనమాట, ఎస్పెషల్లీ పని కట్టుకుని వాకింగ్ చేసేటప్పుడు. వాకింగ్ చేసేసి కిందకి వెళ్ళి కొన్ని సర్దుకొని, ఈరోజు మండే, 1 ఫిబ్రవరి సండే. నేను నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, క్లీనింగ్ వీడియో. ఇదైతే మండే అనమాట. ఈరోజు పొద్దున్నే వెళ్ళాలి అని అనుకున్నాను ఆఫీస్కి, ఎందుకంటే 31st Saturday కదా. సాటర్డే రోజు కొన్ని ఇష్యూస్ అయ్యాయి అన్నమాట. దట్టు ఆ రోజు last day of the month, కొంచెం జాగ్రత్తగా పని చేయాలి ఎవరిమైనా కానీ. సో అదంతా సరిగ్గా అవ్వలేదు, మైండ్ అంతా డిస్టర్బ్డ్గా ఉంది. వంట చేసుకోవాలనే ఓపిక కూడా లేదు. ఓపిక కాదు, ఆలోచించుతుంటుంటే అబ్బా ఏంటి ఇలా అయింది, ఏంటి అలా అయింది, ఇవన్నీ ఆలోచించితే త్వరగా వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాను. ఇంకేం చేసుకోవాలి, ఏం చేసుకోవద్దా ఇలా ఆలోచించి లాస్ట్కి అయితే ఉప్మా చేసుకుందాము, బయట తినొద్దు అని అనుకున్నాం కదా అని అనుకున్నాను అనమాట. ఇవన్నీ చూస్తే ఎంత ప్రెషర్ ఉన్నా తగ్గిపోతుందండి బాబు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే. ఎంతైనా కానీ మనకి మొక్కలు చాలా పాజిటివ్గా అనిపిస్తాయి కదా, ఈ గ్రీనరీ చూసినా ఏదైనా ఎక్కడైనా కానీ. అలా పొద్దున్న ఒక షార్ట్ పోస్ట్ చేశాను చూసారా, నర్సరీ మేళాకి వెళ్ళాను అని చెప్పి. అది లాస్ట్ డే, డేట్ గుర్తులేదు, మేబీ థర్డ్ అనుకుంటా, థర్డో సెకండ్, ఈరోజు సాయంత్రమే వెళ్ళినట్టున్నాను, గుర్తులేదు. కాకపోతే అదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే క్యారెట్ కట్ చేస్తున్నానండి. క్యారెట్ అలాగే ఉప్మా ఈ రెండు తీసుకుని వెళ్దామని అనుకుంటున్నాను. క్యారెట్ మా బుడిగి చెప్పింది ఇది, క్యారెట్ బీట్రూట్ ఇంకొకటి ఏదో చెప్పి ఉసిరికాయ, ఈ మూడు జ్యూస్ చేసుకుని తాగు, మనకి పీసీఓడి ప్రాబ్లం ఉన్నా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయినా మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పిందనమాట. అది తాగుతుంది బాగానే. నాకు అలాంటి హెల్దీ ఫుడ్ అంటే అస్సలు అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. సరే అని చెప్పాను. కీరా వేసుకోమంటుంది అందులో. కొంతమంది చెప్తారు పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కీరా ఇవి జ్యూస్ చేసుకుని తాగితే చాలా మంచిది అని చెప్తారు. ఏదైనా మంచిదే, బయట చేసుకుని తినడం, బయట కొనుక్కుని తినడం కంటే ఇంట్లో ఏం చేసినా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటో నాకు ఆ జ్యూసులు అలా తాగడము ఇలా అంత అలవాటు లేదు. ప్లస్ బీట్రూట్ అంటే కొంచెం ఏదో స్మెల్ వస్తున్నట్టు ఉంటుంది కదండి. అసలు నేను ట్రై చేయలేదులే, కానీ ట్రై చేద్దాము అని అనుకుంటున్నాను, చూడాలి ఫ్యూచర్లో. ఇంకా ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను, క్యారెట్ కట్ చేసా. ఈరోజు ఈ క్యారెట్ ముక్కలు తీసుకొని వెళ్ళాను కదా ఆఫీస్కి. అసలు క్యారెట్ తినడానికి సాలాడ్స్లో ఇంత సన్నంగా ఎవరన్నా కట్ చేస్తారా అని అన్నారు. అదేంటి సన్నగా కట్ చేస్తే బేసిక్గా బాగుంటుంది కదా అని నేనేమో సన్నగా కట్ చేస్తే ఎవరన్నా ఇంత సన్నగా కట్ చేస్తారా? కీరా కూడా సన్నగా కట్ చేస్తే కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉండకుండా అలా ఉంటుంది కదా అని చెప్పి నేను ఆ ఒపీనియన్తో సన్నగా కట్ చేశాను అనమాట. కానీ నాకు అలా అనేసరికి ఓ ఇంకా సన్నంగా కట్ చేయకుండా లావుగా కట్ చేయాలన్నమాట అని అనిపించింది. ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చూస్తే కూడా అవి మీడియంగానే ఉంటాయి, మరీ సన్నం ఉండదు, మరీ లావు ఉండదు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ ఉంటుంది కదా. ఉప్మా అయితే చేస్తున్నా ఫాస్ట్ ఫాస్ట్గా. తనైతే ఇంకా రాలేదు. తను ఎప్పుడు వస్తుందా ఎప్పుడు రాదు, ఈ మధ్య నాకు టెన్షన్ వస్తుంది మళ్ళీ, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రాదో, రాదు అని చెప్పదు, ఇలాంటి భయం మళ్ళీ పట్టుకుందనమాట. నాకు ఇలాంటి భయం పట్టుకుంటే తప్పకుండా తను రాదు. ఎందుకంటే నేను వీడియోలో చెప్పాను కదా, అన్ని పనులు నేను చేసుకున్నాక 3:30కు వచ్చింది ఆమె మహాతల్లి. అందుకని చెప్పి అదో టెన్షన్ అయిపోయిందనమాట నాకు. ఆదివారం కాబట్టి ఓకే, అదే ఈరోజు సోమవారము ఆఫీస్కి వెళ్ళాలి, కంగారు కంగారు ఇన్ని ఆలోచించుతుంది వెనకాల బ్రెయిన్. నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి డిష్ వాషర్ గురించి, మీకు కంప్లీట్ వీడియో కావాలా అని అంటే కావాలి అని చెప్పి కమెంట్స్ వచ్చాయి. నేను ఆ వీడియో త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఎందుకు అని అంటే మనకి dish washer liquid, salt, rinse ఇవన్నీ కొనాలి కదా, అవి జస్ట్ ఒక మంత్కి సరిపడగా కొంటాను. ఎందుకంటే డబ్బాలో 30 ట్యాబ్లెట్స్ ఉంటాయి అన్నమాట. అది ఒక మంత్కి కొని అది నేను వాడి ఆ తర్వాత రివ్యూ ఇస్తాను నేను. నాకైతే ప్రెసెంట్ డిష్ వాషర్ ఉండటం వలన చాలా టైం సేవ్ అవుతుందని నా ఒపీనియన్ అనమాట. సో అది చూస్తాను, కొన్న తర్వాత నేను అంటే అవి కొని వాడిన తర్వాత నేను రివ్యూ ఇస్తానండి. నేను మ్యాక్సిమం యుటెన్సిల్స్ అన్నీ కూడా ఇప్పుడు స్టీల్వే వాడుతున్నాను, అల్యూమినియం అయితే అసలు లేవు. ఐరన్ కడాయిస్ ఉన్నాయి, అది కూడా అసలు వాడలేదు ఈ మధ్యకాలంలో. అది ఏమన్నా మనం ఆయిల్ ఫుడ్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు వాడితే బాగానే ఉంటుందేమోలే అని అనిపించింది. అసలు ఉప్మాలో టమాటాలు వేస్తే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, నాకు ఒకసారి నచ్చిందనమాట. అప్పటి నుంచి వేస్తూనే ఉన్నాను, కానీ ఆ టేస్ట్ నేను చేసినా కానీ రావట్లేదు. ఒక్కొక్కసారి అలాగే మిస్ అవుతూ ఉంటాయి కదా. ఇందులో అయితే టమాటాలు ఉల్లిపాయలు వేసాను, ఏమీ లేవండి, కరివేపాకే. నాకు జీలకర్ర వేయకూడదని తెలియదు ఉప్మాలో. ఎప్పుడో ఎప్పుడో చాలా మంత్స్ బ్యాక్ చూసాను అనమాట, ఒక ఆంటీ ఉప్మాలో జీలకర్ర వేయకపోవడము. అందుకని అప్పటి నుంచి నేను కూడా జీలకర్ర వేయను. నాకు ఆవాలంటే చాలా ఇష్టము, ఎక్కువ ఆవాలు వేస్తా. ఆవాలు నూనెలో మంచిగా ఫ్రై అయితే ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా, అందుకనో ఏంటో తెలియదు కానీ ఆవాలు అయితే ఎక్కువ వేస్తాను అనమాట. వైట్ సాల్టే వాడుతున్నాను. ఇంకా ఇవైతే మంచిగా మగ్గిన తర్వాత నీళ్ళు పోసాను. ఇంకా ఇప్పటికీ సాయంత్రానికి కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట ఉప్మాని. ఇది చేస్తున్నప్పుడు తను వచ్చింది ఈ ప్రాసెస్ మధ్యలో, తను వచ్చి మ్యాట్స్ తీసేసరికి ఇంకా నేను కూడా పని చేయడానికి వెళ్ళాను. యాక్చువల్గా మా ఆఫీస్లో ఒక అతను ఉంటాడు, తన పేరు స్వదీప్ అనమాట. అసలు నీకు పనమ్మాయి ఎందుకు, ఆ పనమ్మాయి చుట్టూరునే తిరుగుతావు కదా, నువ్వే చేసుకోవచ్చు కదా ఆ పని అని అన్నాడు అనమాట. అందరితోనే చెప్తాడు, ఈమెకు డిష్ వాషర్ ఎందుకు అని చెప్పి. అలాగా నేను తిని వెనకాలే తిరుగుతూ ఉంటాను కదా డస్టింగ్ చేయడానికి. అది అయిపోయిన తర్వాత మ్యాట్స్ అన్నీ వేస్తున్నాను. తిను వచ్చేసి బయట తుడిసిందనమాట. తనకి చెప్తున్నా, నేను ఊరు వెళ్తున్నాను, ఈ తారీఖున రాకు, కంపల్సరీగా ఆదివారం రా అని చెప్పి చెప్తున్నాను అనమాట. తనకి చూడాలి ఏం చేస్తుందా, ఆదివారం వస్తుందా రాదా, మళ్ళీ నా పనులు నేనే చేసుకోవాలా అనేది చూడాలి. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది ఫర్దర్ వీడియోస్లో మీకు చెప్తానండి. సో నా ఛానల్కి కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే వెళ్ళి చూడండి. నా ఛానల్లో కంప్లీట్గా స్ట్రీట్ షాపింగ్ వీడియోస్ కానివ్వండి, క్లెన్లీనెస్ వీడియోస్ కానివ్వండి, గార్డెన్కి సంబంధించినవి కానివ్వండి, నేను వీక్లీ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను, ఇలాంటి వీడియోస్ రకరకాలుగా ఉంటాయి. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇల్లు తుడుచుకోవడం అయితే అయిపోయింది. బాక్స్ పెట్టుకోవాలి, కొన్ని మొక్కలకి నీళ్ళు పోయాలి. మొక్కలకైతే ఇంకా నేను నీళ్ళు రెగ్యులర్గా పోయట్లేదు, దట్టు కారిడార్లో ఉన్న మొక్కలకి, ఎందుకంటే కొంచెం చల్లగానే ఉంటుంది, కొంచెం కాదు బాగా చల్లగా ఉంటుంది హైదరాబాద్లో. ఇంకా నేను బాల్కనీలో ఎండ వస్తుంది కదా, 12 వరకు ఎండ ఉంటుంది అనమాట. ఈ మొక్కలకైతే రెగ్యులర్గా నీళ్ళు పోస్తున్నాను, లేదు అని అంటే ఆకులన్నీ వడిలిపోయినట్టు అయిపోతున్నాయి అన్నమాట పాపం. ఇంకా అందుకని నీళ్ళు పోసేసి ఇంకా ఉప్మా అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు క్యారెట్ కట్ చేశాను కదా, క్యారెట్ ఉప్మా తీసుకెళ్ళా. అసలు ఏమనుకున్నానంటే పెరుగు కూడా తీసుకెళ్దాము, అలాగే మొన్న నిమ్మకాయ రసం పిండాను కదా ఒక బాటిల్లో, అది కూడా వేసుకుని తీసుకెళ్దామని అనుకున్నాను. కానీ గుర్తే లేదండి బాబు అసలు. ఇది పెట్టుకున్నప్పుడు కూడా గుర్తులేదు, వండేటప్పుడు గుర్తుంది. గుర్తున్నప్పుడే బాక్స్లో పెట్టేసుకోవాలి అని అనిపించింది నాకు. ఇంక బాక్స్ పెట్టేసుకున్నాను. ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి అని అన్నాను కదా, త్వరగా వెళ్ళాను అనుకుంటున్నారా? అబ్బే అస్సలు లేదండి, రెగ్యులర్ టైంలోనే వెళ్ళాను అనమాట. నేను సాయంత్రం లేట్ వస్తాను కదా, అందుకని 10ంటికి కంపల్సరిగా వెళ్ళాలి అని అనుకుంటాను అనమాట. ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. ఇంకొక వీడియోలో కలుస్తా. అంతవరకు బాయ్ అండి.